నూతన నిబంధన లేఖన భాగము యోహాను సువార్త 6వ అధ్యాయము 24వ వచనం నుంచి 27 వరకు ఉన్న లేఖన భాగాన్ని చదువుకుందాం. కాబట్టి యేసును ఆయన శిష్యులను అక్కడ లేకపోవుట జనసమూహం చూసినప్పుడు వారు ఆ చిన్న దోణినెక్కి యేసును వెదకుచు కపెర్నహూమునకు వచ్చిరి. సముద్రపు టద్దరిని ఆయనను కనుగొని, బోధకుడా, నీవెప్పుడు ఇక్కడికి వచ్చితివని అడుగగా, యేసు, మీరు సూచనలను చూచుట వల్ల కాదు కానీ రొట్టెలు భుజించి తృప్తి పొందుట వల్లనే నన్ను వెదకుచున్నారని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. క్షయమైన ఆహారం కొరకు కష్టపడకుడి కానీ నిత్య జీవం కలగజేయు అక్షయమైన ఆహారం కొరకే కష్టపడుడి. మనుష్య కుమారుడు దానిని మీకిచ్చును. ఇందుకై తండ్రి అయిన దేవుడు ఆయనకు ముద్ర వేసి ఉన్నాడని చెప్పెను. దేవుడి యొక్క పరిశుద్ధ లేఖనములను మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ప్రశస్తమైన మీ సన్నిధానములకు వధింపబడిన గొర్రెపిల్ల రక్తాన్ని బట్టి మేము స్తుతిస్తున్నాం. ఈ రోజు డాక్టర్ భావన ఎంతో ఆసక్తితో నా ప్రభ నా తండ్రి తను ప్రెగ్నెంట్ గా ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చారు. మీరు శ్రేష్టమైన కుమారుని ఇచ్చారని నా ప్రభ మరి ఆమె భర్తకు మీరు డిఎస్పీగా ప్రమోషన్ ఇచ్చిండగా నా తండ్రి ఆ విషయంలో కూడా నా ప్రభ ఆమె నా తండ్రి ఇక్కడ కృతజ్ఞత స్తుతి చెల్లించాలని ఆశించింది. ప్రభ మీకు ఇష్టమైతే రేపటి దినాన్ని మీరు నడిపించండి, క్షేమస్థితిని దయచేయండి. అలాగే ఆమె తిరిగి కడపలో మా తండ్రి దేవా వెళ్తుండగా మీ కృపా దయచేయండి. ఇంతవరకు కడపలో ఆమె మైటి వెపన్గా మీరు వాడుకున్నందుకు మేము స్తుతిస్తున్నాం. ఒక మంచి డాక్టర్గా మీరు బ్లెస్ చేశారు. అందుకు మీకు ఎంత స్తుతించినా కూడా తక్కువే ప్రభా. మీరు చేసిన మేలుకు ఉపకారం బట్టి మీకు స్తుతులు స్తోత్రం చెల్లించుకుంటున్నాం. ఈ రాత్రి వేళ వర్షం ఉన్నప్పటికీ నీ బిడ్డలు ఆసక్తితో వచ్చారు ప్రభా. ఆశగల ప్రాణాలు మీరు తృప్తిపరిచే దేవుడు అనేందుకు మేము స్తుతిస్తున్నాం. దేవా, ఈ దినమందు మీరు మాకు అందించబోయే లేఖన భాగాన్ని ఆశీర్వదించి విరిచి మా అందరి జీవితాల్లో మీరు ఫలింపచేయమని ప్రార్థిస్తున్నాం. ప్రభా, క్షయమైన ఆహారం కొరకు కష్టపడకుడని మీరు సెలవిచ్చారు. ఈ రాత్రి మేమంతా అక్షయమైన ఆహారం కోసం మా తండ్రి మీ సన్నిధిలో వేచుండగా మీ ఆత్మతో శక్తితో మరి నింపమని ప్రార్థిస్తున్నాం. దేవా, మాకు కావాల్సిన ఆధ్యాత్మిక విలువలు స్వతంత్రించుకోవడానికి ఆత్మీయ జ్ఞానం, ఆత్మీయ బలం, ఆత్మీయ శక్తి, ఆత్మీయ ధైర్యం మాకు దయచేయుగాక. ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదం మాకు మీరు ఇస్తున్నారు, మేము స్తుతిస్తున్నాం. ఆత్మ నేత్రం తెరవని ప్రార్థిస్తున్నాం. ఆయన ఆత్మ ప్రత్యక్షత మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఆత్మ సంబంధమైన విషయాల్లో ప్రతి బిడ్డ ఆసక్తి కలిగి ఉండలాగా మీ కృపాసనం దయచేయమని ప్రార్థిస్తున్నాం. దేవా, ఈ రాత్రి కాల సమయమందు మా ప్రభా నిన్ను నీవే మహిమపరుచుకుని ఎక్కడ వాక్య పరిచర్య జరుగుతుందో అక్కడంతా మీ ఆత్మ కృమ్మరింపు దయచేయుగాక. మనుష్య ఆత్మ అపవిత్రాత్మ యేసునామమున గద్దించమని ప్రార్థిస్తున్నాం.
ప్రత్యేక రీతిలో చిన్న బిడ్డలు అనేక మందిలో ఉన్నటువంటి బలహీనత, భయం, అలజడి, కలవరం, గిల్టీ కాన్షియస్ యేసు నామమున గద్దించి పాతాళంగా బంధించమని ప్రార్థిస్తున్నాం. పూర్ణ స్వస్థత కలుగ చేయుగాక. చిత్రాలను మీరు తాకండి ప్రభా, కెరీర్ మీరు తాకండి. దేవరత్న అంటే క్షయమైన దానికోసమే కష్టపడకుడి అన్నారు. క్షయమైన దానికోసం కష్టపడకుడి అంటే ఏం పని చెయ్యొద్దు అనే కాదు. అన్నిటికంటే ముఖ్యంగా అక్షయమైన ఆహారం గురించినటువంటి తపన, తృష్ణ మనం కలిగి ఉండాలి అన్నది తండ్రి అయిన దేవుని యొక్క, కుమారుడి యొక్క మరి అభిష్టమై ఉంది. ఈ రాత్రి వేళ యేసు ప్రభుల వారు ఆయా ప్రాంతంలో వెళ్ళారు. ముఖ్యంగా 5 రొట్టెలు 2 చేపలు, మరి ఆ చిన్న పిల్లవాడు క్షయమైన ఈ ఆహారం అని అనుకొని మరి యేసయ్యకు ఇచ్చాడు కాబట్టే యేసయ్య దాన్ని బేస్ చేసుకునే ఇక్కడ వీళ్ళతో మాట్లాడుతున్నాడు. ఈ యొక్క 5 రొట్టెలు 2 చేపలు తింటే నా ఒక్క కడుపే నిండుతుంది, కానీ యేసయ్య చేతులు పెడితే అది ఏమైతుందో అని దేవుని నామమును ఘనపరచడానికి ఎంతో ఆసక్తితో అతడు తినవలసిన ఆహారాన్ని 10 మందికి పంచి పెడతాడు కదా అన్న ఉద్దేశంతో ఎంత నమ్మకంతో ఇచ్చాడు. యేసయ్య ఆకలి తీరిస్తే మా కడుపు నిండుతాయి అనుకున్నాడో ఏమో తెలీదు. మొత్తానికి తన దగ్గర ఉన్నవన్నీ కూడా ఇచ్చేశాడు. అక్కడ అందరూ తిన్న తర్వాత పురుషులు మాత్రమే అన్నారు. అంటే కేవలం స్త్రీలు, పిల్లలు అందరూ కలిసి ఇంకా చాలా మంది ఉంటారు, కొన్ని వేల మంది చెప్పాలనుకుంటే. అప్పట్లో ఒక్క కుటుంబానికి చాలా మంది పిల్లలు, ఇప్పటిలాగా 2 ముగ్గురు కాదు అక్కడ. అయితే స్త్రీలను లెక్క చేయలేదు, పిల్లలను లెక్క చేయలేదు, కేవలం పురుషులు మాత్రమే. ఇప్పటిలాగే పురుషులు కొంతమంది ఉంటే స్త్రీలు ఎక్కువగా ఉంటారు సంఘాల్లో. 3 భాగాలు స్త్రీలు అయితే ఒక్క భాగం మాత్రమే పురుషులు ఉంటారు అన్ని సంఘాల్లో కూడా. చాలా సంఘాల్లో ఎక్కువగా స్త్రీల సంఖ్యనే ఎక్కువ ఉంటుంది. అలాగే ఆడపిల్లలు కానివ్వండి, స్త్రీలు కానివ్వండి. తర్వాత ఇప్పుడు వాక్యం చెప్పిన వాళ్ళు కూడా మీరు చూస్తున్నారు, చిన్నపిల్లలు అందరు ఆడపిల్లలు ఎంత చక్కగా లేఖన భాగాలు తెలుగు, ఇంగ్లీష్లో, మరి మాకి హిందీలో కూడా చెప్తున్నారు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. వాళ్ళకి అదే చెప్పాను నేను, మీ విద్య కంటే కూడా వాక్యముని ఎంత కంటత చేస్తారో, ఈ కంటత అనేది వాక్యం తిన్నట్టుగా, ఈ వాక్యం అనేది మీరు ఎంతగా మరి ఆ కంటత చేసి అర్థం చేసుకుని ఆ ప్రకారం జీవితాన్ని మార్చుకుంటే అన్ని విషయాల్లో దేవుడు మీకు వివేకాన్ని కలుగజేస్తాడు అని. అన్ని విషయాల్లో అభివృద్ధి, అన్ని విషయాల్లో సంతోషం, అన్ని విషయాల్లో ఆనందం, ఏ విషయంలో కొరత లేని సమృద్ధిని ఇస్తాడు వాక్యం మనలో ఉంటే. తర్వాత వాక్యం ఊరికే కంట చేయడం కాదు, కంట చేసిన వాక్యాన్ని అర్థం చేసుకుని గ్రహించి ఆ విధానంలో మన బ్రతుకులు మార్చుకోవడం ప్రాముఖ్యం.
ఇక్కడ యేసయ్య ఇంకా అది అయిపోయిన తర్వాత ఆయన అందరు కలిసి వెళ్దామని అన్నారు. కానీ శిష్యులు కూడా వెళ్తున్నారు. యేసయ్య ముందే అక్కడికి వచ్చాడు. అందుకని మీరు అదంతా చదువుకోండి, టైం లేదు. సముద్ర ప్రద్దె నిలిచినప్పుడు జన సమూహం వచ్చి చూడగా ఒక చిన్న దోణి తప్ప అక్కడ మరి ఒకటి లేకపోయింది. అప్పుడు యేసయ్య లేడు, శిష్యులు లేరు కదా, ఎక్కడున్నారో వెతుకుదాం పదా అనేసి అందరు చూడండి ఎంత ఆసక్తి వాళ్ళు. అక్కడ యేసయ్య లేకపోతే యేసయ్య ఎక్కడుంటే అక్కడికి వెళ్దామని చాలా చిన్న చిన్న దోణుల్లో వాళ్ళంతా ప్రయాణమై యేసయ్య కోసం వస్తున్నారు వాళ్ళు. ఎంత ఆసక్తి. దైవజనుడు ముందు వస్తే మన వాళ్ళు లాస్ట్ వాక్యం అయిపోయేటప్పుడు సగమైనాక వస్తున్నారు. ఇక్కడ వీళ్ళు యేసయ్య కంటే యేసయ్య లేకపోయినా కూడా ఆయనను వెతుకుదామని వెళ్తున్నారు. ఆ తర్వాత యేసయ్య అక్కడ కనపడేసరికి సముద్ర పద్దన్న మేము వస్తున్నాం కదా యేసయ్య, మీరు ఎప్పుడు వచ్చేసారు అని, బోధకుడా నీవెప్పుడు ఇక్కడికి వచ్చితమని అడుగగా యేసు ఏమన్నాడు, ఎప్పుడు వచ్చారు అనేసరికి అర్థమైంది యేసయ్యని గురించి ఎందుకు వెతుకుతున్నారు వీళ్ళు. అక్కడ 5 రొట్టెలు 2 చేపలు బాగా తిన్నారు, 12 గంపలు ఎత్తారు. కాబట్టి యేసయ్య కూడా ఏమంటున్నా అంటే, నాకు తెలుసులే మీరు ఎందుకు వెతుకుతున్నారు, యేసయ్య ఏదో వాక్యం చెప్తాడు, యేసయ్య మంచి మాట చెప్తే విందాంలే అనే కాదు మీరు, లేదా ఏదైనా సూచక్రియ గురించి కూడా కాదు. ఇప్పుడు మీకు ఆకలి అవుతుందని నాకు తెలుసు, అందుకే అంటున్నాడు చూడండి ఎంత చక్కగా 25వ వచనం చదవండి.
సముద్రపు టద్దరిని ఆయనను కనుగొని, బోధకుడా, నీవెప్పుడు ఇక్కడికి వచ్చితివని
సముద్రపు అందరినీ ఆయనను కనుగొని, బోధకుడా నీ ఎప్పుడు ఇక్కడికి వచ్చితివని అడుగగా యేసు మీరు సూచనలను చూచుట వలన కాదు.
యేసు, మీరు సూచనలను చూడటం వలన
తేడాగా చెప్తున్నాడు. కొంతమందిని ఏమన్నా అంటే మీరు సూచక్రియల వలనే కదా అని కొందరు అన్నాడు. సూచక్రియల ద్వారానే మీరు నన్ను వెంబడిస్తున్నారు. 6వ అధ్యాయంలో మనం చూస్తే 6వ అధ్యాయం 2వ వచనం చదవండి. ఆయన చేసిన సూచక క్రియలను చూచి బహుజనులు ఆయన ఏం చేసినారంట, వెంబడించింది. సూచక క్రియలను బట్టి వెంబడించే వాళ్ళు కొందరు ఉన్నారు. అదొక గుంపు. మనం ఏ గుంపులో ఉన్నాం? ఏదైనా అద్భుతం చేస్తే దేవుని సన్నిధికి రావడం, ఉద్యోగం వస్తే పోదాము, లేకపోతే రోగం వస్తే పోదాము, లేకపోతే పంటలు బాగా పండితే పోదాము, పిల్లల కోసం పోదాము, పిల్లల పెళ్ళిళ్ళ కోసం పోదాము, ఇల్లు కట్టడానికి పోదాం అని ఏదో ఒక ఉద్దేశంతో మనం వస్తున్నామా? లేక నిజంగా వాక్యం విని మన జీవితాలు ఆత్మీయ విలువలు పెంచుకొని పరలోక రాజ్య వారసులు అవుదామని వస్తే అది ఎంత ఆశీర్వాదం. కొంతమంది మన సూచన కోసం వస్తున్నారు, కొంతమంది రోగాలు బాగా కావడం కోసం వస్తున్నారు, ఇంకా కొంతమంది సమృద్ధి అన్నమాట. తింటుంటే చాలు, తినుము తాగుము సుఖించుము అన్న విధానంలో శారీరక సంబంధమైనటువంటి ఆశలతో వస్తున్నారు. అందుకే ఇక్కడ వీళ్ళతో అంటున్నాడు, మీరు ఇప్పుడు సూచక క్రియ గురించి రావడం లేదు నాకు తెలుసు. ఎందుకు అంటే యేసు ప్రభు శిష్యులందరూ మంచిగా ఉన్నారన్నమాట, ఆరోగ్యంలో ఉన్నారు. వాళ్ళ సమృద్ధి యేసయ్యతో ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఎవరికి రోగాలు లేవు. ఎక్కడ వాళ్ళు రోగాలతో ఉన్నట్టుగా మనకు లేఖన ఆధారాలు లేవు.
వాళ్ళంతా కూడా సమృద్ధి. యాక్చువల్గా చేపలు పట్టే వాళ్ళకు ఖచ్చితంగా జలుబు, దగ్గు, రొంప ఉంటది ఎక్కువగా. అంటే రొమ్ము పడిశం అంటారు కదా మీరు, అది ఎక్కువగా ఉంటది. చేపలు ఎప్పుడు నీళ్ళలో సముద్ర తీరంలో ఉంటారు కాబట్టి. కానీ వీళ్ళు అలాగే లేదు, వీళ్ళు మంచిగా ఆరోగ్యంతో ఉన్నారు కాబట్టి వీళ్ళకు ఆ అనారోగ్యం అనేటువంటి దానికోసం వచ్చామన్నది లేదు, దాని గురించి ఆలోచించిన ఆలోచన కూడా లేదు వాళ్ళకు. కానీ వాళ్ళకు భోజనం గురించి, ఎందుకు భోజనం గురించి అంటే వీళ్ళంతా యేసు ప్రభువును వెంబడిస్తున్నారు కాబట్టి మళ్ళా ఇంటి దగ్గరికి పోయి భోజనం చేయరు వీళ్ళు. యేసయ్య ఎక్కడుంటే అక్కడనే భోజనం. యేసయ్యని ఎవరు ఆహ్వానిస్తే వాళ్ళ ఇళ్ళ పోయి భోజనం చేస్తారు. అంతవరకు వాళ్ళ ఆకలితోనే ఉంటారు. ఒకవేళ వాళ్ళ కడుపు ఆకలిందో ఏమో తెలీదు. అందుకనే యేసయ్య తేటగా ఏమన్నా అంటే వీళ్ళ యొక్క పరిస్థితిని చూసి వెంటనే మీరు సూచన చూచుట వలన కాదు కానీ రొట్టెలు భుజించి తృప్తి పొందుట వలననే నన్ను వెతుకుచున్నారని మీతో నిశ్చయంగా చెప్తున్నా. నో డౌట్ అట్ ఆల్ అంటున్నాను. ఇది బేస్ చేసుకునే యేసయ్య కూడా ఏం చేస్తారంటే, మనం యోహాను సువార్త 21వ అధ్యాయంలో వాళ్ళకి ఆకలైంది కాబట్టి మళ్ళా నేను చేపలు పట్టడానికి పోతున్నాను, ఇంట్లో వాళ్ళు పెట్టింది తినాలంటే షేమ్గా ఉంది, ఏం పని చేయకుండా పని పాట చేయకుండా ఎలా తినాలి, కాబట్టి ఏసైతే వెళ్ళిపోయాడు. ఏసైతో ఉంటే మనం ఏదో ఒక ఇంటిపై భోజనం చేస్తూ ఉంటామే. చాలా మంది సేవకులు ఎందుకు వస్తారంటే తిండి కోసం వస్తుంటారు. ఎవరో ఒకరు ఏదో ఒకటి పెట్టాలే మన బతుకులు సరైపోతాయి అని. ఎక్కడ ఉద్యోగం జరగకపోతే, ఎక్కడ చల్లకపోతే వాళ్ళ బతుకులు ఎలాగో సాగుతాయి అనేసి ఇక్కడ సేవలకు వస్తుంటారు. అలాగా వీళ్ళు కూడా ఏం చేశారంటే ఏసై వెళ్ళిపోతేనే ఇంకా మళ్ళీ మొదలు చేపలు పడ్డానికి పోదామని పేతురు పోతుంటే మిగతా వాళ్ళు కూడా మేము కూడా వస్తామని వెళ్ళిపోయారు. అందరు చేపలు పడుతుంటే ఏసై ఎంత బాధ అనిపించింది, వదిలిపెట్టిన ఆ పని మళ్ళా వీళ్ళు చేస్తున్నారని ఏసైనా స్వయాన వెళ్ళి యోహాను సువార్త 21లో వాళ్ళు కష్టపడుతున్నారు. ఏసై అన్నాడు, ప్రభు ఒక్కటి కూడా చేపబడలేదు, కుడి వైపున వెయ్యండి అంటే మేము రాత్రంతా పట్టాము, ఒక్కటి కూడా పడలేదు, అయినా నీ మాట చొప్పున వేస్తామని చాలా చేపలు పట్టిన తర్వాత వాళ్ళందరూ వల పిగిలిపోయేలా లాగలేస్తున్నారు. అప్పుడు యేసయ్య మీరందరూ రండి పిల్లలు అని పిలుస్తున్నాడు. వాళ్ళని పిలిచే లోపల అక్కడ నిప్పుల పైన రొట్టె ఉంది. ఆశ్చర్యపోయారు వాళ్ళు. ఎక్కడ నిప్పులు వచ్చినాయి? ఇక్కడ కాల్చబడిన రొట్టె ఎలా ఉంది, చేపలు కూడా ఉన్నాయి, కానీ తక్కువ వస్తాయేమో, మళ్ళా మీరు పట్టిన చేపల కొన్ని తీసుకురానని వాటిని కాల్చి ఏసైనా పంచి పెడతారు. చూసారా, ఏసైనా అక్కడ రొట్టె కాల్చి ఏసైనా చేపలు కాల్చి వాళ్ళకి పంచి పెడతారు. ఎంత ప్రేమ గల తండ్రి. ఎమ్మాయి గ్రామస్తులకు కూడా వాళ్లకు విరిచి ఆయననే పంచి పెడతారు. ఏసై యొక్క ప్రేమ వాళ్ళకి అర్థమైపోయింది. ఏసై కూడా వాళ్ళ యొక్క అవసరం ఏదో తెలిసింది. వాళ్ళు ఇప్పుడు ఆకలని అడగలేదు, కానీ వాళ్ళకి ఆకలి అవుతుందని ఏసైకి తెలుసు. నీకు కావాల్సింది ఏసైకి తెలుసు. అందుకే మొదట ఆయన రాజ్యం, ఆయన నీతిని ఏం చేయాలంటే మనం వెతకాలి. హల్లెలూయా.
హల్లెలూయా. ఇప్పుడు అవన్నీ కూడా మీకు అనుగ్రహింపబడతాయి. అందుకనే ఇక్కడ యేసయ్య కూడా ఏం చెప్తున్నా అంటే, మీరు అసలు క్షయమైన ఆహారం అది. అంటే ఈ శరీరం ఇంతలో ఉండి అంతలో వెళ్ళిపోయేది, నీటి బుడగలాంటి జీవితం మన జీవితం. ఈ రోజున్న వ్యక్తి రేపు ఖచ్చితంగా ఉంటాడనే గ్యారంటీ లేదు. అయితే నిరంతరము యేసయ్యతో ఉండే జీవితం, నిరంతరము పరలోకంలో జీవించే ఆ నిత్య జీవం కోసమే మీరు ప్రయాసపడుడి అన్న ఉద్దేశంతో యేసయ్య 27వ వచనంలో క్షయమైన ఆహారం కొరకు కష్టపడకుడి అనే మాటల అర్థం ఏంటంటే, తెలుగులో ఇలాగా, ఇంగ్లీష్ లో మీరు దానికంటే ఎక్కువగా ఆత్మ సంబంధమైన విషయాల్లో ఆసక్తి కలిగి ఉండాలి అని అర్థం. కానీ నిత్య జీవము కలుగజేయు అక్షయమైన ఆహారం కొరకే కష్టపడి. ఈ రాత్రి అక్షయమైన ఆహారము ఎల్లప్పుడూ క్షయం కాంది, ఎల్లప్పుడూ నిలిచేది దేవుని యొక్క వాక్యమే. భూమి ఆకాశంలో గతించినా గతించిన కానీ ఆయన మాటల్లో పొల్లు కూడా గతించదంట. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందుకే పొల్లు కలపకూడదు, పొల్లు తీసేయకూడదు. కలిపినా శాపమే, తీసేసినా కూడా శాపమే. చాలా మంది తప్పుడు బోధలో స్వస్థతలు ఎక్కడ ఉన్నాయి, స్వస్థతలు లేవు అనే బోధకులు కొంతమంది ఉన్నారు. ఇంకా కొంతమంది బోధకులు సాక్ష్యం ఏసైనా చెప్పాడు కదా చెప్పొద్దని, ఎందుకు సాక్ష్యం చెప్పాలి అనే తప్పుడు బోధకులు ఉన్నారు. యేసయ్య అక్కడ ఎందుకు చెప్పొద్దన్నాడు? అయితే తర్వాత మీరు భూదిగంతములకు నాకు సాక్షులై ఎందుకు అన్నారు. అదే యేసయ్య చెప్పాడు కదా, పునరుద్ధానం అయిన తర్వాత ఏమన్నాడు? ఒక్క చోట కాదు, ఎక్కడంతా భూదిగంతం నాకు సాక్షులు అన్నారు. అక్కడ పరిస్థితులను బట్టి చెప్పొద్దన్నాడు అంతే. అది చేయరు వాళ్ళు. అన్ని కలిపేది చెప్పేది. యేసయ్య అక్కడ వాళ్ళకు చెప్పాడు చెప్పొద్దని, కానీ మిగతా వాళ్ళకంతా నువ్వు వెళ్ళి మీ ఇంటి వాళ్ళకు చెప్పు అన్నాడు. 2000 సేన అనే దయ్యం పట్టిన ఆ వ్యక్తి యేసయ్యతో పాటు పరిచర్యలో వస్తాను అంటే, లేదు, నీ దేవుడు నీకు చేసిన ఈ కార్యాన్ని వెళ్ళి నీ ఇంటి వారికి చెప్పు అన్నాడు. ఇంకా కొంతమందితో దేవుడు చేసిన క్రియలను బట్టి మీరు చెప్పండి అన్నాడు. ఎక్కడ కొన్ని చోట్ల మాత్రమే చెప్పొద్దు అన్నాడు. కారణం ఏంటి అంటే అక్కడ ఏదైనా గొడవలు జరుగుతాయన్న ఉద్దేశంతోనే. అయినా వాళ్ళు చెప్పారు, యేసయ్య వద్దన్న వాళ్ళు చెప్పారు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్య భూదిగంతాలకు మీరు సాక్షులు ఉండండి అని వెళ్తూ పునరుద్ధానం తర్వాత చివరిగా వాళ్ళకి ఇచ్చినటువంటి మాట అదే. ఆ మాటను బట్టి అపవాది కూడా ఉగ్రుడైపోయి 12వ అధ్యాయం 17వ వచనంలో సాక్ష్యం ఇచ్చే వారి కోసమే సాక్ష్యం ఇవ్వకుండా వాడు ఆటంకపరచడానికి సముద్ర తీరం అంటే మన జీవితాల తీరంలో నిలిచి ఉన్నాడు. అదే 12వ అధ్యాయంలో వారు అపవాదిని జయించారు. ఎలా జయించారు అంటే యేసయ్య రక్తమును బట్టి, తామిచ్చిన సాక్ష్యమును బట్టి. తేడాగా ఉంటుంది, మీరు తర్వాత చదువుకోండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఇప్పుడు ఎప్పుడైతే యేసయ్య ఈ విధానంలో వచ్చి వాళ్ళకు చెప్పి మీరు పైనుంచి శక్తి పొందే వరకు మీరు పట్టణంలో నిలిచి ఉండడని మీరు చెప్పాను కదా, మళ్ళా చేపలు పట్టడానికి వచ్చారని ఎన్ని చెప్పాడో మనకు తెలీదు. ఆ తర్వాత వాళ్ళు ప్రభు కోసమై వెళ్ళి ప్రార్థనలో వెయిట్ చేసినట్టుగా కనిపెట్టినట్టుగా మన అపోస్తల కార్యం మనం చూస్తున్నాం. కాబట్టి ఈ రాత్రి కాల సమయమందు వాక్యము వినడం, వాక్యం చదవడం, వాక్యం ధ్యానించడం, వాక్యం గ్రహించడం, వాక్యానుసారంగా ప్రవర్తించి వాక్యం చెప్పాలి. అప్పుడు క్షయమైన ఆహారం కొరకు కాక అక్షయమైన ఆహారం కొరకే మనం ప్రయాస పన్నామని తండ్రి అయిన దేవుడు కూడా మనకు నిత్య జీవాన్ని అనుగ్రహిస్తాడు. నిత్య జీవం అంటే ఊరికే రాదు. నిత్య జీవము అంటే ఎల్లప్పుడూ 24 గంటలు మన పని పాటలో ఉండి దేవుడా దేవుడా అనుకుంటే రాదు, ప్రభువా ప్రభువా అంటే కూడా రాదు. కానీ వాక్యమును గ్రహించి వాక్యానుసారంగా జీవించాలి. మొదట ఆయన రాజ్యమును ఆయన నీతిని మనం వెతకాలి. తర్వాత యెషయా 55:3 వచనం చదవండి. యెషయా 55:3.
చెవియొగ్గి నా యొద్దకు రండి, మీరు వినిన యెడల మీరు బ్రతుకుదురు.
మీరు బ్రతుకుతారు. ఈ ఆహారం తింటే కాదు, మీరు చెవి ఎగ్గి నా దగ్గరగా మీరు వినిన యెడల ఏం వినాలి అంటే క్రీస్తుని గురించి వాడి సమాచారం. వినుట వలన విశ్వాసం కలుగు, వినుట క్రీస్తుని గురించిన మాటే కాదు. మీరు శ్రద్ధగా ద్వితీయోపదేశకాండం 28లో మీరు శ్రద్ధగా ఆయన మాటలుంటే 1 నుంచి 14 వరకు ఉన్న బ్లెస్సింగ్స్ అన్ని మీకు వస్తాయి శ్రద్ధగా. అలాగనే మీరు ఆకలి కొన్న వారలారా లేదా దాహం కొన్న వారలారా నా దగ్గరికి రండి రండి. రూకలు లేకపోయినా ఏమి ఇవ్వకనే మీరు కొని భోజనం చేయాలంటే ఆ కొని అనే మాటలో సమయం అనే విలువ నాకు ఇవ్వండి. ఆ కొని అనే మాటలో యేసే రక్తం మీకోసమే పణంగా పెట్టాడు. కానీ మీరు ఆయన దగ్గరికి రావడమే కొనడం అంటే సమయం. సమయం అనే విలువైన ధనాన్ని పెట్టి మీరు యేసే వాక్యం వినండి, యేసైతో పాటు కలిసి మీరు దేవుని మహింపరచండి, ఘనపరచండి. ఎందుకంటే యేసయ్య మనపక్షంగా విజ్ఞాపన చేస్తున్నాడు, వాక్యం చెప్తున్నాడు, మనపక్షంగా ఆయన సాక్ష్యం ఇస్తున్నాడు. సాక్ష్యం ఇచ్చేది మనం కాదు. రోమా 8వ అధ్యాయంలో మనం చూస్తే ఈ సాక్ష్యం ఇవ్వకూడదు అనే అవివేకులకు గడ్డి పెడతాడు దేవుడు. అక్కడ తేటగా ఉంది, దేవుడే మనపక్షంగా సాక్ష్యం ఇస్తాడంట. మీరు తర్వాత చదువుకోండి. ఎందరు దేవుని ఆత్మతో నడిపించబడతారో వారందరూ దేవుని కుమారులు అనబడతారు, కుమార్తెలు అనబడతారు. అక్కడ ఆయన మనపక్షంగా సాక్ష్యం ఇస్తున్నాడు అని ఉంది. సాక్ష్యం ఇచ్చు ఆత్మ, తర్వాత దేవుని యొక్క ఆత్మ, జీవింపజే క్రీస్తు ఆత్మ, శుద్ధీకరించు దత్తపుత్ర ఆత్మ. ఎంత తేటగా ఉంది. మనం ఆయన పిల్లలమే, దత్తపుత్రులము అని రాయబడింది అక్కడ ఆత్మల గురించి. తర్వాత ఆయన ఆత్మ సంబంధమైన విషయాల్లో నెహెమ్యాలో ఉపకారపు ఆత్మ, బోధించు ఆత్మ, కరుణించు ఆత్మ దేవుడు మనతో ఉంచుతాడు.
ఎంత తేటగా ఈ యొక్క వాక్యాలు మనం విన్నప్పుడు సాక్ష్యం అన్నది యేసైనే నీ పక్షంగా నా పక్షంగా సాక్ష్యం ఇస్తాడు తండ్రి ఎదుట. తండ్రి ఎదుట ఆయన సాక్ష్యం ఇవ్వాలంటే మనం ఆయన గురించి సాక్ష్యమే. ఆయన వాక్యం మనతో మాట్లాడినప్పుడు ఈ వాక్యంతో దేవుడు నాతో మాట్లాడినాడు, ఈ వాక్యం ద్వారా నేను గద్దించబన్నా, ఈ వాక్యం ద్వారా రక్షణలో ఎదిగా, ఈ వాక్యం ద్వారా బలపరచబన్నా, లేదా ఈ వాక్యం ద్వారా నా రోగం బాగైపోయింది అలాగా చెప్పగలిగి ఉండాలి. ఏసే రక్తమే మనం స్వస్థపరిచేది. ఏసే రక్తము ద్వారా నాకు బలం వచ్చింది, ఏసే రక్తం ద్వారా స్వస్థత, ఏసే రక్తం ద్వారా అపవాది క్రియను లయపరచగలిగినాను, ఏసే రక్తం ద్వారా అపవాది పైన విజయం వచ్చింది. ఇది మన సాక్ష్యం. అందుకనే ఆయన వాక్యం ఎక్కువగా నేను విన్నాను, చదివినాను కాబట్టి నేను ఆశీర్వదించబన్నాను చెప్పగలిగి ఉన్నాను. నేను చాలాసార్లు చెప్పేది అదే, వాక్యమే ఎక్కువ. ఎంత ఎక్కువ వాక్యం చదివితే అన్ని బ్లెస్సింగ్స్. ఆ చదవడం మాత్రమే కాదు, గ్రహించి ఆ ప్రకారం మనం జీవిస్తూ చెప్పాలి. జీవించకుండా చెప్పడం కాదు, చెప్పింది చేయాలి, చేసింది చెప్పాలి. అదే అక్కడ. తర్వాత మనం చూస్తే ద్వితీయోపదేశ కాండం 33:14. ద్వితీయోపదేశ కాండం 33:14.
అష్షూరులో నుండి బయలుదేరి రెఫీదీములో దిగిరి. అక్కడ జనులు త్రాగుటకై నీళ్లు లేకపోయెను. రెఫీదీములో నుండి బయలుదేరి సీనాయి అరణ్యమందు దిగిరి. సీనాయి అరణ్యం నుండి బయలుదేరి కిబ్రోతు హత్తావులో దిగిరి. కిబ్రోతు హత్తావాలో నుండి బయలుదేరి హజేరోతులో దిగిరి. హజేరోతులో నుండి బయలుదేరి రిత్మాలో దిగిరి.
అక్కడంతా మీరు చదవండి. ఆ తర్వాత దేవుడు ఎంత గొప్ప కృప వాళ్ళకు బ్లెస్సింగ్స్ ఇస్తారు. ద్వితీయోపదేశ కాండం మనం 33లో చాలా చాలా విషయాలు రాయబడి ఉన్నాయి.
సూర్యుని వలన కలుగు ఫలములలోని శ్రేష్ఠ పదార్థముల వలన,
శ్రేష్ఠ పదార్థముల వలన అక్కడ యోసేపుకి ఇచ్చే బ్లెస్సింగ్స్ కూడా ఉంటాయి. శ్రేష్ఠ పదార్థముల వలన భూమిలో నుంచి
చంద్రుడు పుట్టించు శ్రేష్ఠ పదార్థముల వలన.
చంద్రుడు కూడా ఇంకా అంతా చదువుకోండి, మీరు చాలా ఉంది, టైం లేదు. శ్రేష్టమైన పదార్థాలు దేవుని పైన ఆధారపడిన బిడ్డ యోసేపు దేవుని పైన ఆధారపడిన, క్షణికమైన ఆహారం కోసం, క్షయమైపోయి ఆస్తి కోసం ఆయన ఆశ కలిగి ఉండాలి. అన్నలు కొట్టినా కూడా బాధపడలేదు, అన్నలు ఎంత ఇదిగా బాధ పెట్టినా కూడా బాధపడలేదు. దేవుని వైపు అంటే దేవుడే నాకు అక్షయమైనది ఇస్తాడు అని ఆశ పన్నాడు కాబట్టి దేవుడు సమృద్ధిని ఇచ్చాడు. అలాగనే వాళ్ళ అన్నలందరూ మొత్తం ప్రపంచంలో చాలా మంది బ్రతకడానికి మార్గం సాధన చేశారు. మన జీవితం అంతా కూడా గాలి లాంటి, గాలి బుడగ లాంటిది. గాలి ఇంతలో వచ్చి అంతలో పోతుంది, అంతేనా? పొట్టు కూడా గాలికి ఎగరగొట్టే పొట్టు లాంటిది. పొట్టుతో ఏం ప్రయోజనం ఉండదు. అంటే మన శరీరం అంతా నిష్ప్రయోజనం, అంటే పొట్టు లాంటిదే. చనిపోతే మన శరీరం దేనికి పనికిరాదు అని అక్కడ అర్థం. అయితే మనం ప్రభువులో ఉంటే అప్పుడు మన ఎముకలు పునరుద్ధానంలో ఉజ్జీవింపబడతాయి.
అది ప్రభువులో ఉండే వాళ్ళకు ఉపయోగకరం, లేకపోతే అది మట్టికి మన్నైపోతుంది, పొట్టులాగానే పనికి రాకుండా ఆడ పెంట కుప్పలాగా పడిపోతుంది. పొట్టును పెంటలో పడేస్తారు. మొన్ననే మనం చూసినాం, ప్రభు వల్ల మనం ధ్యానించేటప్పుడు, ప్రభు వల్ల ఆరాధించేటప్పుడు మామూలుగా మనం కళ్ళంలో శుద్ధి చేస్తాం. కళ్ళం అంటే సంఘం. సంఘంలో శుద్ధి చేయబడి మరి గోతంలో ఎత్తినటువంటి ధాన్యంలో మన మిషన్లో వేయడానికి మళ్ళా మనం శుభ్రం చేస్తాం వ్యక్తిగతంగా. ఆ వ్యక్తిగత పరిశీలన మనకు ఉండాలి. వాక్యం విన్న తర్వాత వ్యక్తిగత పరిశీలన ఉంటే ఆత్మీయంగా మనం సరి చేసుకున్నప్పుడు మనం పొట్టును ఎగరగొట్టేసి ఆ పిండి పట్టిన తర్వాత జల్లించి పొట్టును పడేస్తాం. ఆ పిండితోనే మనం రొట్టె చేసుకుంటాం. సో మన యొక్క ఈ లోక సంబంధమైన ఈ శరీరమైనటువంటి ఈ విధానంలో మనం చేసే ప్రతిదీ కూడా కొంత మట్టుకే ప్రయోజనం, కానీ ఆత్మ సంబంధమైన విషయాల్లో ఇప్పటికీ ఎప్పటికీ కూడా అది ప్రయోజనకారి. చాలా చాలా విషయాలు పరిశుద్ధాత్మదేవుడు హోషేయ 13:1 నుంచి 5 దాకా చదువుకోండి. యిర్మీయా 17వ అధ్యాయం 5 నుంచి 9 దాకా చూస్తే అక్కడ కొంతమంది దేవునికి విరోధంగా అక్షయమైన ఆహారం కాకుండా క్షయమైన ఆహారం కోసం ప్రయాసపడితే మేలు వచ్చినా కూడా వాళ్ళకి కనపడుతుంది. అది అండర్లైన్ చేసుకోండి, ఇంటి దగ్గర చదవండి. చాలా డీప్ అక్కడ ఆలోచిస్తే ఎన్నో విషయాలు దేవుడు బయలుపరుస్తాడు. దేవునిలో లేని వాళ్లకు, దేవుని యందు భయభక్తి లేని వాళ్లకు, భక్తిహీనులకు, దుష్టులకు, దుర్మార్గులకు, లేకపోతే దేవుడు లేడని విర్రవీగి ఇష్టానుసారంగా ప్రవర్తించే బుద్ధిహీనులకు మేలు వచ్చినా కూడా కనపడదు. అక్కడ అర్థమైంది, ఒకవేళ ఆ భక్తిహీనులు ఆ బుద్ధిహీనులు వాళ్ళ తల్లిదండ్రులు మంచివారే ఉండి ప్రార్థన చేసి దేవుడు మేలు ఇవ్వాలని చెప్పి దేవుడు ఇస్తున్నా వాళ్ళు అందుకోలేరంట. ఎందుకు? వాళ్ళ బుద్ధిహీనత తేలగొట్టేస్తారు. మేలు వచ్చినా కూడా కనపడకపోతే ఎంత బాధగా ఉండాలి. వచ్చినట్టు వచ్చి అది అందుకోలేని పరిస్థితిలో. ఇలాంటి పరిస్థితుల నుంచి మనం విడుదల పొందాలంటే అక్షయమైన ఆహారం కోసం మనం ప్రయాసపడాలి. అప్పుడు నీతిమంతులు ఖర్జూర వృక్షం వలె ఏమవుతారు?
మూవవేయుదురు.
అది ఎండిపోయినా మళ్ళీ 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 మూవేస్తారు. నీతిమంతుల మరణం ఆయనకు ఎంత ఇష్టమో. కాబట్టి రోమా 10:12 కూడా చదువుకోండి. ఇక్కడ యోహాను సువార్త 6వ అధ్యాయమే 50 నుంచి 53 దాకా కూడా చాలా విషయాలు ఉన్నాయి. ఇప్పుడు టైం లేదు, మీరు చదువుకోండి. దేవుని చిత్తమైతే మరొకసారి ధ్యానం చేసుకుందాం. ఈ అక్షయమైన ఆహారం గురించి మనం దాదాపు 2-3 నెలలు ధ్యానం చేయొచ్చు. చాలా విషయాలు ఉన్నాయి, మనకు టైం లేదు. అలాగే మన జీవితము ఇంతలో ఉండి అంతలో పోయే మేఘం లాంటిదే, గాలి లాంటిదే, ఆవిరి లాంటిదే, పొట్టు లాంటిదే. దీనికోసమే మనం ఎక్కువ కాకుండా ఆత్మ సంబంధమైన విషయాల్లో ఆసక్తి కలిగి ఉందాం. దేవుడు ఈ లేఖన భాగం దీవించి ఆశీర్వదించుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. చివరి ప్రార్థన సంతోషంగా మనల్ని ప్రార్థన నడిపిస్తుంది.
నాయనా, ఈ విడిచిపెట్టేవారం కాకుండా తండ్రి, మా హృదయంలో నింపులు వేసుకున్న భాగ్యాన్ని మాకు దయచేయమని అడుగుతున్న తండ్రి, నీకే స్తోత్రం, నీకే స్తోత్రం, నీకే స్తోత్రం, నీకే స్తోత్రం. వినగల మనసు, గ్రహించే మనసు మాలో దయచేయమని అడుగుతున్న తండ్రి, నీకే స్తోత్రం, నీకే స్తోత్రం, నీకే స్తోత్రం, నీకే స్తోత్రం, నీకే స్తోత్రం. ఎంతమంది బిడ్డలు, చిన్ని బిడ్డలు జ్వరాలతో బాధపడుతున్నారో తండ్రి, ప్రతి ఒక్క జ్వరం నుండి విడిపించమని అడుగుతున్న తండ్రి, నీకే స్తోత్రం, నీకే స్తోత్రం, నీకే స్తోత్రం. వేసిన పంటలు నైనా వ్యర్థము కాకుండా తండ్రి, పదంతలుగా నూరంతలుగా ప్రతి ఒక్క పైరుకు అనుగ్రహించమని అడుగుతున్న తండ్రి, నీకే స్తోత్రం, నీకే స్తోత్రం, నీకే స్తోత్రం, నీకే స్తోత్రం. కరుణా మినిస్ట్రీని బట్టి నీకే స్తోత్రములు నాయన. విస్తరింప చేయమని అడుగుతున్న తండ్రి, నీకే స్తోత్రం, నీకే స్తోత్రం, నీకే స్తోత్రం. నాయనా, కరుణా మినిస్ట్రీలో ఎంతమంది బిడ్డలు ప్రార్థన కోరినారో తండ్రి, ప్రతి ఒక్క బిడ్డ పరిపూర్ణ స్వస్థత దయచేయమని అడుగుతున్న తండ్రి, నీకే స్తోత్రం, నీకే స్తోత్రం, నీకే స్తోత్రం, నీకే స్తోత్రములు నాయన. ఎంతమంది బిడ్డలు ప్రయాణం చేస్తున్న దేవా, తిరిగి తన గృహాలు చేరేంత వరకు నైనా కాసి కాపాడి దీవించండి, ఆశీర్వదించమని అడుగుతున్న తండ్రి, నీకే స్తోత్రం, నీకే స్తోత్రం, నీకే స్తోత్రములు నాయన. ఎంతమంది బిడ్డలు హాస్పిటల్లో బాధపడుతున్నారో తండ్రి, ప్రతి ఒక్క బిడ్డను ముట్టండి, స్వస్థపరచమని అడుగుతున్న తండ్రి, నీకే స్తోత్రం, నీకే స్తోత్రం, నీకే స్తోత్రం, నీకే స్తోత్రం. నాయనా, మేరమ్మ ఒక పరిపూర్ణ స్వస్థత దయచేయమని అడుగుతున్న తండ్రి, నీకే స్తోత్రం, నీకే స్తోత్రం. ఆశీన ఆరోగ్యాన్ని, శక్తిని, బలము దయచేయమని అడుగుతున్న తండ్రి, నీకే స్తోత్రం, నీకే స్తోత్రం. ఇక్కడ చేరిన ప్రతి ఒక్క బిడ్డని దీవించి ఆశీర్వదించమని యేసు పరిశుద్ధ నామమున వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.